Hello hello friends, welcome back. ఈరోజు కోతి గురించి మాట్లాడుకుందాం. కోతి గురించి అనుకోవద్దు, చాలా మంచి విశేషాలు ఉంటాయి కోతి గురించి తెలుసుకోవాలనుకుంటే. అసలు ప్రతిరోజు అనమాట మనం కోతులను చూస్తూనే ఉంటాం, కానీ వాటి గురించి చాలా తక్కువ ఆలోచిస్తాం. అవి అంత తెలివైనవి అనేటువంటివి తెలుసుకుంటే ఆశ్చర్యపోతాం. అసలు ఢిల్లీ నుంచి గల్లీ దాకా మీరు ఎక్కడ చూడండి, కోతులు లేకుండా ఎక్కడ ఉండవు కదా. మనం తగులుతూనే ఉంటాయి. మీరు ఎక్కడికి వెళ్ళండి, ఏ రాష్ట్రం వెళ్ళండి, కోతులు ఎక్కడో చోట మనం తగులుతూనే ఉంటాయి. సరే, ఒక సెంటిమెంట్ కూడా ఉంది, అది హిందువులు పవిత్రమైంది, ఆంజనేయుడు అవతారం అని కూడా కొంతమంది, చాలామంది అనమాట దాని జోలికి ఎక్కువ వెళ్ళరు. వాళ్ళ చేష్టలు అవి చేసుకుంటే ఏదో తినేసి వెళ్ళిపోతుంటాయి. తర్వాత మీరు కోతుల గురించి ఒకటి గమనించండి బాగా. కోతి సరే ఎక్కడైనా చనిపోయిందంటే మనం చూస్తే చూడండి, ఒక లారీ గుద్దేసో లేకపోతే ఏదో యాక్సిడెంట్ జరిగో ఇంకోటి గుద్దేసో చనిపోవటం రోడ్డు మీద, అది వేరు. కానీ సహజంగా ఒక కోతి చనిపోవటం అనేది ఎక్కడైనా చూసారా మీరు? చాలా కోతులు కనబడుతుంటాయి మనకి కదా. కొన్ని అసలుకి కొన్నిసార్లు అయితే యాభై కోతులు, అరవై కోతులు, వంద కోతులు, అసలు పెద్ద సైన్యం అన్నమాట, అలా ఉంటుంది. కానీ సహజంగా చనిపోయినటువంటి వాటి శవాలు, కోతుల శవాలు ఎక్కడైనా చూసారా? మనం చూసి ఉండం, ఎక్కడ కూడా చూసి ఉండం. చాలామందికి కూడా ఇదే డౌట్ వచ్చింది, పరిశోధకులకు కూడా. అసలు సహజంగా ఇవి ఎక్కడికి వెళ్ళి చనిపోతుంటాయి, వీటి శవాలు ఎక్కడ కనపడవు బయట, న్యాచురల్గా చనిపోయింది నేను చెప్పేది, యాక్సిడెంట్లో కోసమా అని చెప్పి పరిశోధన చేస్తానమాట. ఎంత తెలివైనవి అంటే చూడండి, రెండు రకాలుగా చేస్తున్నాయి ఇవని చెప్పి అర్థమైంది. ఏంటంటే ఒక సెవెన్ డేస్ ముందు వీటికి డెత్ గురించినటువంటి ఒక సెన్సేషన్ కలుగుతుందని, అది చాలా దూరంగా, అంటే మందకి దూరంగా అనమాట, ఆ కోతుల సైన్యానికి దూరంగా వెళ్ళిపోతుందట. వెళ్ళిపోయి అక్కడే వారం రోజుల పాటు అన్నం నీళ్ళు అంటే ఫుడ్ వాటర్ ఇది ముట్టకుండా అలాగే ఉండి చనిపోతుందట ఒక చోట ఉండి, లోపల ఎవరికి కనపడకుండా, కనపడకూడదు దానికి, అలా వెళ్ళిపోయి చనిపోతాడు దూరంగా వెళ్ళిపోయి. తర్వాత అలా చనిపోయిన దాన్ని అనమాట ఇక నక్కలు ఇలాంటివి ఉంటాయి కదా అడవిలో, అలాంటివి అనమాట ఇక క్లీన్ చేసేస్తాయి. స్కావెంజర్ యానిమల్స్ అంటారు అందుకనే వీటిని, ఫాక్సెస్ ఇలాంటి వాటిని, తోడలని ఇలాంటివి అనమాట, వీటిని తినేస్తాయి అన్నమాట చనిపోయిన తర్వాత. అట్లా చనిపోవటం అనేది అనమాట, న్యాచురల్గా చనిపోవటం అనేది కోతి ఆ విధంగా చాలా మందికి దూరంగా వెళ్ళిపోయి అలా చనిపోతూ ఉంటుంది అని చెప్పేసి కనిపెట్టారు ఒకటి. ఇంకోటి ఏంటంటే తర్వాత ఒక కోతి చనిపోయినప్పుడు మనుషులు కనుక ఏ విధంగా అయితే దుఃఖిస్తారు, సెంటిమెంట్తో బాధపడతారు, అట్లా అవి కూడా అదే విధంగా సెంటిమెంట్తో బాధపడుతుంటాయి అని చెప్పేసి కనుక్కున్నారు. కన్నీళ్ళు రాకపోవచ్చు కానీ అసలు కొన్ని కొన్ని పిల్లల్ని, పిల్ల చనిపోతుంది, ఆ పిల్లని ఎత్తుకొని రెండు మూడు రోజులు ఒక్కోసారి ఎత్తుకొని ఒక రోజు ఇంకా వారం రోజులు కూడా చనిపోయిన పాపం ఆ పిల్లనే పట్టుకొని తిరుగుతూ ఉంటుంది తల్లి కోతి. అలా చేస్తూ ఉంటుందట. అంటే అంత ప్రేమ అనమాట. అలాగే కోతికి, చిన్న కోతికి, పిల్ల కోతికి ఏమైనా జరిగితే అనమాట తల్లి కోతి అవసరమైతే ప్రాణం కూడా సాక్రిఫైస్ చేస్తుంది అవసరమైతే కాపాడడానికి. అంత బిలాంగింగ్నెస్ ఉంటుంది కోతులకి అని చెప్పి వీటి పరిశోధనలో చేరింది. చూడండి ఎంత విచిత్రమైనటువంటి మరి జంతువులు ఉన్నాయి. నేచరు రకరకాలైనటువంటి ఇన్స్టింక్ట్స్ని అలా పెట్టింది. ఇరవై నుంచి నలభై సంవత్సరాల దాకా బతుకుతాయి కోతులు. తర్వాత వీటి సంతానం కూడా చాలా తొందరగా అభివృద్ధి చెందుతుంది. మనం చూస్తూనే ఉన్నాం అసలుకి ప్రతిరోజు అనమాట ఈ కోతులకి సంబంధించినటువంటి హెడేక్స్ మనం చూస్తూనే ఉంటాం. వచ్చి చిలిపి పనులు చేయటం, అన్నం ఉంటే అది ఎత్తుకుని పోవడం అలా చేస్తుంటే ఈ మధ్య కొద్దిగా ఎందుకునో కంట్రోల్ అయినట్టుగా అనిపిస్తుంది. ఇదివరకు అంత ఎక్కువ కనపడట్లేదు ఇప్పుడు. మరి పంచాయతీ వాళ్ళు వాళ్ళు కూడా కొంత చర్యలు తీసుకుంటున్నట్టుంది. ఏమైనప్పటికీ కోతులతో కూడా మనం పిల్లలు కానీ వాళ్ళు కానీ జాగ్రత్తగా ఉండాలి. అయితే కోతులు ఇంకోటి ఏంటంటే వాటికి ఒక లక్షణం ఉంది, వాటి సైకాలజీ మనం తెలుసుకోవాలి. ఏంటంటే అవి ఏమైనా మనం వెంబడపడి కోపంగా పళ్ళు కిలించి ఇట్లా వస్తే మనం దాని కోపం వచ్చిందని అర్థం. అందుకని ఏం చేయాలి, వెంటనే ఉరకూడదు మనం, పిల్లలు కానీ మనం కానీ వెంటనే ఉరికితే దాని అనుమానం ఇంకా బలపడి ఇంకా వెంటపడ తరుముతుంది మనల్ని, వచ్చి కరిసేస్తుంది. అందుకని ఏదేమైతే అదే అని చెప్పి నా చేతులు ఏం లేదని చెప్పి చేతులు అలాగా చూపిస్తూ, అంటే కొట్టినట్టుగా చూపిస్తూ అలా ప్రశాంతంగా ఎటో చూస్తూ నిలబడాలి. దాని కంటికే చూడవద్దు, ఐ కాంటాక్ట్ ఇవ్వకూడదు, దానికి కళ్ళలో కళ్ళు పెట్టి చూడకూడదు, చూస్తే కోపం వస్తుంది. అలా ఉండిపోతుంది అనమాట. ఆహా ఏం లేదులే అని చెప్పేసి వెనక్కి తిరిగిపోతుంది అనమాట. అంత సెన్సిటివ్గా గమనిస్తాయి యానిమల్స్. యానిమల్స్ని తక్కువ అంచనా వేయకండి, వాటిని మనం ఎక్కువ స్టడీ చేయం కాబట్టి వాటి గురించి తెలియదు. కానీ చాలా ఇన్స్టింక్ట్స్ అనమాట, చాలా చెప్పుకోదగినవి ఉన్నాయి వాటికి, ముఖ్యంగా కోతులకు సంబంధించి. తర్వాత ఇంకోటి ఏంటంటే కోతులు ఇంకోటి కూడా గమనించారట. The book of Indian animals అని ఒక బుక్లో ఇవన్నీ కూడా రచయిత పరిశోధించి రాశాడు. ఒకటి చనిపోయింది అనుకుందాం, వెళ్తూ వెళ్తూ మధ్యలో ఇక్కడ అలాగా చనిపోయినటువంటి ఆ కోతిని తీసుకెళ్ళిపోయి కొన్ని కోతులు దూరంగా అనమాట, ఎవరికి కనపడకుండా దూరంగా ఎక్కడికో తీసుకెళ్ళిపోయి అక్కడ గొయ్యి తీసి పాతేయటం, లోపల పెట్టేసి గుహ లాంటిదో లేకపోతే ఇంకోటో ఏదో మరుగ్గా ఉందనుకో పెట్టేసి దానిపైన బురద కానీ తర్వాత సాయిల్ కానీ ఇసుక కప్పేస్తాయట, కనపడకుండా శవం కనపడ కప్పేసి దానిపైన ఆకులు లేకపోతే మన కొమ్మలు ఇవి ఉంటాయి కదా అలా కప్పేస్తాడు, బయటకు ఏమాత్రం కనపడకుండా అలా చేస్తాయట. ఇది కూడా మరి పరిశోధన తేలిన అంశం. చాలా విచిత్రంగా లేదు కోతి యొక్క మరి చేష్టలు అంటుంటాం కానీ చూడండి మరి వాటి నాలెడ్జ్ వాడిదే. కాబట్టి ఇవి ఇలాంటివి మనం తెలుసుకుంటూ ఉండాలి, ఎందుకంటే ప్రకృతిలో మనం కూడా ఒక భాగం కాబట్టి. Thank you very much for being with me. Let's meet in the next video.